ఇది నాకు, ఇది నేను నా ద్వారా దేవుడు నాకు సహాయం చేసి జరిగిస్తాడు అనేటువంటి బలమైనటువంటి ఆలోచనలు నువ్వు కలిగి ఉండటానికి దైవాత్మ నీకు సహాయం చేస్తాడు.
అందరికీ షలోమ్. ప్రార్థన. మహిమగల రాజా, సింహాసనాసీనుడా, సర్వసృష్టికర్త, యుగయుగములు వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
పిరికితనం భయము రెండవదిగా కలిగి ఉండకూడదు. స్పిరిచువల్ ఎన్లార్జ్మెంట్ అనేది అనేది ప్రతి ఒక్కరు
ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి వాక్యం ప్రకారముగా
ఆ అభివృద్ధిని
జీవించగలిగే ధన్యతను మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
రెండవదిగా
నీ యొక్క జ్ఞానం మా హృదయంలో భద్రపరుచుకొని
మూడవ వచనం, ఎమోషనల్ ఎన్లార్జ్మెంట్.
మా పాదములకు దీపముగా వెలుగుగా చేసుకొని మేము కుడికి కానీ ఎడమకు కానీ త్రొట్టిల్లకుండా నడుచుటకు సహాయం చేస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవలో మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆధీనంలో తీసుకుంటాడు. నీ జీవితంలో సమకూర్చుకోవాలి, కుటుంబంలో జరగడం.
ఆస్తి అంతయు పోయినా
గుడ్డిగా ఆపరేషన్ చేస్తాడు కానీ
ఆ ముగ్గురు భక్తులు బొమ్మకు మ్రొక్కనందున, ఆస్తి అంతయు పోయినా దేహమంతా కురుపులతో నిండిన, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకుపోయే, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకుపోయే అని యోబు పలుకలేదా ఓ భక్తుడా, అన్నీ మరలా పొందలేదా అని యోబు పలుకలేదా ఓ భక్తుడా, అన్నీ మరలా పొందలేదా.
మిస్ అయిపోయి.
భయము చెందకు భక్తుడా, ఈ మాయలోకం ఛాయలు చూసినప్పుడు, భయము చెందకు నీవు దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యెహోవా ఉన్నాడు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యెహోవా ఉన్నాడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయలు ఛాయలు చూచినప్పుడు, భయము చెందకు భక్తుడా, ఈ మాయలు ఛాయలు చూచినప్పుడు. రెండవ సమూయేలు గ్రంథము 4వ అధ్యాయము 1వ వచనములో మనం చూసినట్లయితే, హెబ్రోనులో అబ్నేరు చనిపోయాడన్న విషయం ఇజ్రాయేలీలు విని అధైర్యపడినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. అయితే సౌలు కుమారునికి సైన్యాధిపతులుగా బయానా, రేకాబు అనే ఇద్దరు ఉన్నారు. వారు బెయేరీతుడైన రిమ్మోను కుమారులు.
వీరు గిత్తీమునకు పారిపోయి అక్కడ నివసించారు. అయితే సౌలు కుమారుడు యోనాతానుకు కుంటి వాడైన మెఫీబోషెతు ఆయన దాది పెంపకంలో పెరుగుతాడు. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత రేకాబు బయానా ఈ రాజైన సౌలు కొడుకైన ఇష్బోషెతును, పడుండి ఉన్న ఇష్బోషెతును వీరిద్దరూ చంపేసి తలను దావీదు వద్దకు తీసుకెళ్ళి, రాజా ఇదిగో నీ విరోధి అయిన సౌలు కుమారుడైన ఇష్బోషెతు తలను మేము తీసుకొచ్చాము, సంతోషించుమనగా దావీదు చెప్తాడు, సౌలును చంపి నాకు వర్తమానం తెచ్చిన యువకుని నేను ఆజ్ఞేయగా నా సేవకులు చంపారు. మీరు నా విరోధి అయిన సౌలు అని అనుకున్నారు కాబట్టి అతని కొడుకుని చంపి, పరుండి ఉన్న కొడుకుని చంపి మీరు తీసుకుని వచ్చిన మిమ్మల్ని నేను వదులుతానా అని దావీదు సేవకులకు ఆజ్ఞేయగా వీరి కాళ్ళు చేతులు నరికేసి చంపేసి ఆ గోడకు వేలాడదీసినట్లుగా, కొలను గోడకు వేలాడదీసినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, కొన్ని మనం అనుకుంటా ఉన్నాం, విరోధులకి విరోధి శత్రువు కదా, ఆ శత్రువు ఏదన్నా చేస్తే ఆ శత్రువుగా ఉన్నటువంటి వారు సంతోషపడతారు అని కొన్ని కొన్నిసార్లు మన ఊహక అందకుండా కొన్ని జరుగుతూ ఉంటాయి. చూడండి, ఇక్కడ సౌలును, అభిషిక్తుడైన సౌలును చంపనేరక దావీదు ఎన్నో మార్లు విడిచిపెట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. అలాగనే అతని సమాధానముగా ఉన్నటువంటి యోనాతాను కూడా స్నేహితుడిగా ఉన్నాడు, అతన్ని చూచాము. కానీ ఈ ఇష్బోషెతు కూడా ఆయనకి వ్యతిరేకం ఉన్నా కానీ సౌలు యొక్క కుమారుడన్న విధానంతో అతన్ని ఏమాత్రము ఏం చేయక, హాని చేయక దూరంగా ఉన్నట్లుగా చూస్తున్నాం. కానీ ఇక్కడ వారు చేసిన పనికి దావీదుకు చాలా కోపం వచ్చి ఆ తలను తెచ్చినటువంటి వారిని వధించినట్లుగా, హతము చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నీవు ఏదో మేలు కోరి వెళ్తే అక్కడికి నీకు కీడు సంభవిస్తూ ఉంటుంది. ఎందుకనంటే నీ ఆలోచన వేరు, తండ్రి యొక్క ఆలోచన వేరు. వీరు అతని రాజైన అతననే చంపి ఎదుటి శత్రువు రాజైన దావీదునకు వద్దకు తీసుకెళ్ళినప్పుడు వారి ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
మరి ఈనాటి కాలములో తండ్రితో మన బంధం ఏ విధంగా ఉన్నదనే విధానంలో మనము జ్ఞాపకం చేసుకునే వారమై ఉన్నాం. మనకు విరోధులుగా, తండ్రికి విరోధులుగా ఉన్న వారి పక్షమున నువ్వు ఉంటున్నావా? తండ్రి యందు భయభక్తులు కలిగి నడుచుకునే వారి పక్షమున నువ్వు నిలబడుతున్నావా? ఇదేనమున ఆలోచన చేయి. అక్కడ రాజుకు శత్రువు అని చెప్పేసి, శత్రువు రాని రాజుని కొడుకుని చంపితే సంతోషపడతాడని చెప్పి వారు చేశారు. కానీ వారి ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇక్కడికి తండ్రి మాట విని, అంటే దేవుని యొక్క మాట విని మనము ఆయన రొమ్మున ఆనుకుని ఉన్నప్పుడు మాత్రమే మనము ఆయన నుంచి కనికరము, కృప, ఆదరణ ప్రతి ఒక్కటి కూడా సమస్తము మనము పొందుకొనగలము. ఆమేన్.
సంవత్సరాల క్రితం నేను ప్రార్థన చేశాను.